ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఒక యుద్ధ భూమి. యుద్ధం మొదలవడానికి చిహ్నంగా ఢంకా శబ్దంతో భూమి మొత్తం దద్దరిల్లిపోతోంది. రెండు వైపులా ఎంతో శక్తివంతమైన సేనలు పోటాపోటీగా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాయి. అయితే ఓ వీరుడు భయంతో కాదు, ఈ యుద్ధాన్ని గెలవలేనేమో అనే భయం అస్సలు లేనేలేదు. కానీ లోతైన ఆత్మ సంఘర్షణ. బయట జరగబోయే యుద్ధం కంటే తన లోపల జరుగుతున్న యుద్ధానికి ఎక్కువ ఘర్షణకు లోనవుతున్నాడు. బాణాలను కింద పడేశాడు. ఇప్పుడు నేను యుద్ధం చేసి ఏం సాధించాలనే డైలమాలో ఏమీ తోచక కూలబడిపోయాడు. ఇది మామూలు క్షణం కాదు, ఒక టైమ్లెస్ విజ్డమ్ పుట్టిన క్షణం, bhagavadgita ప్రారంభమైన క్షణం. ఇవాళ గీతా జయంతి. భూమి మీద మనుషులకు పుట్టినరోజులుంటాయి, కానీ ఒక పుస్తకానికి పుట్టినరోజు అంటే అది ఎలాంటి జ్ఞానాన్ని ప్రపంచానికి పంచుతూనే ఉందో మనం మరొకసారి గుర్తు చేసుకోవాల్సిందే. ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో నిలబడి నాకు అసలు ఏం చేయాలో తోచట్లేదయ్యా స్వామి అని చెప్పి చతికిల పడిపోయాడు. అతని బాధంతా యుద్ధం గురించి మాత్రమే కాదు, అంతకు మించి జీవితం గురించి. మనందరం లైఫ్లో ఏదో ఒక ఫేజ్లో ఎదుర్కొనే ప్రశ్నే ఇది. అసలు మనం పని ఎందుకు చేయాలి? మన జీవితానికి అసలు పర్పస్ ఏంటి? అలాంటి సంక్షోభం అర్జునుడికి ఎదురైనప్పుడు కృష్ణుడు ఒక సారథిగా, స్నేహితుడిగా, మార్గదర్శిగా నిలబడి జీవితాన్ని లోతుగా అర్థం చేయించాడు. bhagavadgita ఒక శాస్త్ర గ్రంథం కాదు, ఇదొక జీవిత పాఠం. మతాలను, సంస్కృతిని, కాలాన్ని కూడా అధిగమించే ఒక వ్యక్తిత్వ వికాసం. ఇప్పటికీ గీతకి ఎందుకింత ప్రాముఖ్యత ఉంది అంటే, మన ఉరుకుల పరుగుల యుగంలో మనల్ని కూడా కురుక్షేత్రాల్లో నిలబెట్టే సందర్భాలెన్నో వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో ఏ నిర్ణయం తీసుకోవాలో సతమతం అవుతూ గందరగోళంలో పడిపోతూనే ఉంటాం. అలాంటప్పుడు bhagavadgita మనకి ఏమని గుర్తు చేస్తుందంటే, ఈ సంఘర్షణలన్నీ బయట జరుగుతున్నవి కాదు, మన లోపల మనకు జరుగుతున్నాయని. వాటిని ఎట్లా ఎదుర్కోవాలో కూడా అరటిపండొల్చి నోట్లో పెట్టినట్టు చెప్తుంది. అసలు కృష్ణుడి గీత మనకి ఏం పాఠం నేర్పుతుంది? కర్మయోగంలో నిష్కామ కర్మ అంటాడు. అంటే ఫలాపేక్ష లేకుండా, ఇది చేయటం వల్ల మనకేదో వస్తుందని ఆశపడకుండా మనం చేయాల్సిన పని మనం చేసేయటం. భక్తి యోగంలో ఆత్మవిశ్వాసం గురించి మాట్లాడతాడు. ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న దివ్యమైన శక్తే మనల్ని కూడా నడిపిస్తుంది. ఇందులో మనం ఒంటరిగా లేమని తెలుసుకోవాలి. జ్ఞానయోగంలో వీలైనంత జ్ఞానాన్ని పెంపొందించుకోమంటాడు. ప్రపంచం గురించి మాత్రమే కాదు, నీ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలంటాడు. అప్పుడే సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది.
నేను మొదటిసారిగా bhagavadgita చదివినప్పుడు అది నాకు ఏం చేయమని చెప్పలేదు, ఎలా ఆలోచించాలో చూపింది. జీవితంలో గెలవటం, ఓడిపోవడం గురించి కాదు, ఒక క్లారిటీ, ఒక ధైర్యం, ఒక విజ్డమ్తో బతకమని నేర్పుతుంది. మీరు ఒక ఆంటర్ప్రెన్యూర్ అయినా, స్టూడెంట్ అయినా, హౌస్ వైఫ్ అయినా, ఆర్టిస్ట్ అయినా మీకున్న ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్తుంది. అది మీ మార్గాన్ని మార్చుకోమని ఏమీ చెప్పదు, కానీ మీ మార్గంలో ఎలా నడవాలో నేర్పుతుంది. కాబట్టి ఈ గీతా జయంతి రోజు మన గురించి మనం ఆలోచించుకుంటే మనకున్న కురుక్షేత్రాలేంటి, వాటిని ఎదుర్కోవటానికి గీత మనకి ఏం నేర్పుతుంది? జస్ట్ చదివి వదిలిపెట్టకుండా మన జీవితాలకు అన్వయించుకుంటేనే నేర్చుకున్న జ్ఞానానికి ఒక పరిపూర్ణత కలుగుతుంది. ఎందుకంటే ఇది కేవలం అర్జునుడి కథ కాదు, మీది, నాది, అందరిది. ఏమంటారు? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఈ మాటలు ఇవాళ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు స్ఫూర్తినిస్తూ ఉండాలి. మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.